యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, దేవుడు మానవాళిని ఎలా ప్రేమించాడో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో మానవాళిని ప్రేమించాడు. ఇప్పుడు మానవుడు దేవుణ్ణి ఎలా ప్రేమించాలి? శాశ్వతమైన ప్రేమతో మానవుడు దేవుణ్ణి ప్రేమించాలి. మానవుడు శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి ప్రేమిస్తే మానవుడికి వచ్చే లాభం ఏమిటి అంటే దేవుని కృప దొరుకుతుందంట. దేవుని కృప మనకుంటే చాలు. అందుకే అపోస్తులైన పౌలు గారు అంటాడు, కృపచేత మనం రక్షించబడ్డాం. కృప ఏం చేస్తుందా అంటే నీ మీద ఉగ్రత రాకుండా నిన్ను కాపాడుతుంది. కృప నిన్ను హెచ్చరిస్తుంది. కృప నీకు ముందుగా తెలియజేస్తుంది. మనం చేసే పొరపాట్లకి దేవుడే కనికరించకపోతే, దేవుడే కృప చూపకపోతే, కృప చూపి మనల్ని క్షమించకపోతే, కృప చూపి మన మీద జాలి పడకపోతే ఈరోజు మనం ఇక్కడ నిలిచి ఉండేవారము కాదు. అంటే ఈరోజు నిలిచి ఉన్నామంటే కారణం ఏమిటి? కృప. గుర్తుపెట్టుకోండి, కృపచేత మనల్ని కనికరించాడు, కృపచేత మనల్ని క్షమించాడు, కృపచేత మనల్ని రక్షించాడు, కృపచేత మనల్ని విడిపించాడు, కృపచేతయే నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధపడుచున్నాడు. ఈ కృపని ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు కూడా ఈ కృపని సంపాదించుకోవాలి. దేవుడి దగ్గర ఉన్న కృపని మనం సంపాదించుకోవాలి అంటే అది ఎలా వస్తుంది అంటే, చూడండి, అపోస్తులైన పౌలు మనకు చెబుతూ ఉన్నాడు, శాశ్వతమైన ప్రేమతో ఎందరైతే ప్రేమిస్తారో వారికి కృప కలుగునుగాక అని చెబుతున్నటువంటి మాట. ఎందుకు శాశ్వతమైన కృపతో మనం ప్రేమిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అది నీకును దేవునికి తెలుసు, అవునా కదా? నీవు నీ దేవుడైన యెహోవాను లేక నీవు ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారిని శాశ్వతమైనటువంటి ప్రేమతో నీవు ఆయనని ప్రేమిస్తున్నావో లేదో నీకు తెలిస్తే దాన్ని బట్టి నీకు కృప కలుగుతుందో లేదో కూడా అమ్మా అర్థమవుతుంది. ఉదాహరణకి కొన్ని విషయాలు చెప్తాను. చాలామంది శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రభును ప్రేమించలేరు. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, లేక ఆర్థిక పరిస్థితులు వచ్చినప్పుడు, లేక కొన్ని ఒత్తిళ్ళు అనేవి మన మీదకి వచ్చినప్పుడు, మనం ప్రార్థించినా మనకు జరగనప్పుడు, విశ్వాసం ఉంచినప్పటికీ అది మన పట్ల నెరవేర్చబడకపోయినప్పుడు, ఏమండి, మనము ఆ సందర్భాల్లో ప్రేమ దేవుని మీద చల్లారిపోతుంది.
ఆ సందర్భాల్లో దేవుడి మీద ఉన్నటువంటి అంతగా ప్రభువును మనం ప్రేమించలేం. అవునా కదా? ఏమో తెలియదు కదా. గమనించండి. అయితే శాశ్వతమైన ప్రేమ అంటే అర్థమేమిటి? శాశ్వతమైన ప్రేమ అంటే అర్థం ఏమిటంటే నీ బ్రతికి దినాలు ఆయనను ప్రేమిస్తూ ఉండాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా, ఎడతెగకుండా ప్రార్థించండి అని చెప్పినట్లుగానే ప్రతిరోజు మనము శాశ్వతమైన ప్రేమతో పూర్ణ హృదయముతో ఆయన ప్రేమిస్తూ ఉండాలి. మరి ఎక్కడైనా గ్యాప్ వచ్చిందా? కష్టం వచ్చినప్పుడు శాశ్వతమైన ప్రేమ ఉందా? అక్కడ ఆ ప్రేమ ఉందంటే ప్రేమ తరిగిపోయింది, అక్కడ ప్రేమ లేదు. అంటే అర్థమేమిటి? శాశ్వతమైన ప్రేమతో నీవు నేను దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నామేమో. ఏ రోజు కూడా దేవుని మీద ప్రేమ తరిగిపోకూడదు. దేవుడి పైన ఉన్నటువంటి ప్రేమ ఏ రోజు కూడా మనలో తరిగిపోకూడదు, కరిగిపోకూడదు, అది ఆవిరైపోకూడదు. అలా తరిగిపోతే, అలా ఆవిరి అయిపోతే అది శాశ్వతమైన ప్రేమతో మనము ప్రభువుని ప్రేమించడం లేదు అని మనకు అర్థమవుతుంది. అలా అర్థమైందనుకోండి, అప్పుడు దేవుని యొక్క కృప మనకి దొరకడం లేదు అని కూడా అర్థం కావాలి. అర్థమవుతుందా మీకు? అది శాశ్వతమైన కృప అంటే. దేవుడు శాశ్వతమైనటువంటి ప్రేమతో మనలను ప్రేమించాడు అంటే అర్థం ఏమిటంటే, మనం శత్రులుగా ఉన్నా, పాపములో ఉన్నా, చీకట్లో ఉన్నా, తెలియక అజ్ఞానములో ఉన్నా దేవుడు తన ప్రేమ చేత మనలను రక్షించాడు. అలాగే మనము కూడా ఇప్పుడు కష్టాల్లో ఉన్నా, వ్యాధుల్లో ఉన్నా, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా, ఏమండి పరిస్థితులే మనకు అనుకూలంగా లేకపోయినా మనం కూడా ఏం చేయాలంటే ఆ పరిస్థితుల్లో ఏమండి మనం పరిపూర్ణమైనటువంటి ప్రేమతోనే ప్రభుని ప్రేమించాలి. అది శాశ్వతమైన ప్రేమ. అయ్యా ఎక్కడా కూడా నా ప్రేమ తగ్గలేదు నీ మీద, ఏ రోజు కూడా ప్రేమ తగ్గిపోలేదు. ప్రార్థించడంలో, వాక్యం చదవడంలో, నీ మాటలు వినడంలో, నీ సన్నిధికి రావడంలో, ఏ విషయంలో కూడా ఎప్పుడూ కూడా నీ మీద నుండి ప్రేమ సల్లారునట్లుగా ఏ పరిస్థితి నన్ను ఆపలేకపోయింది, అడ్డుకోలేకపోయింది అని మనల్ని మనం నిర్ధారణ చేసుకోగలిగితేనే అప్పుడు నీకు అర్థమవుతే ఖచ్చితంగా ఆయన కృప నిన్ను ఆవరిస్తూ ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. లేదు అలా లేదు, అన్నీ నాకు ఆరోగ్యంగా ఉంటేనే నేను ప్రభుని ప్రేమిస్తూ ఉన్నాను, అంతా బాగుంటేనే ప్రభుని ఘనపరుస్తున్నాను అనుకుంటే దేవుని కృప మన మీదకి రావడం లేదు. చాలా క్లియర్గా చెప్పాడు, మరొక మాట చదువుతున్నాను. మన ప్రభువు అయిన యేసు క్రీస్తును, నువ్వు అనే మాటను మీరు చూడాలి. మన ప్రభువు అయిన యేసు క్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక అంటూ ఉన్నాడు. వాస్తవానికైతే ఆ కృప కలుగునుగాక అనాలి, కానీ శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమించాలి. కడవరి దినాల్లో సల్లారిపోతున్నారు, కడవరి దినాల్లో యేసు ప్రభువారిని ప్రేమించలేకపోతున్నారు.
ఇంతవరకు ప్రేమించే వారుగా ఉన్నారు, కానీ రానున్న దినాల్లో ఏమైపోతుందంటండి, ప్రేమించలేకపోతున్నారు. అప్పటికి ఇప్పటికి మనల్ని మనమే పరిశీలన చేసుకుంటే తేడా ఈజీగా కనబడుతూ ఉంది. అందుకే పౌలు గారు చెప్పాడు, ఆత్మచేత శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే వారికి ఖచ్చితంగా దేవుని కృప దొరుకుతుందంట. దేవుని కృప దొరికితే మనం సంరక్షణలో ఉంటాం. దేవుని కృప మనల్ని అపాయాల నుంచి తప్పిస్తుంది. దేవుని కృప శత్రు నుండి తప్పిస్తుంది. దేవుని కృప అంధకార శక్తుల నుండి తప్పిస్తుంది. దేవుని కృప మనలను తన కవుగిట్లో భద్రపరుస్తుంది. దేవుని కృప చాలా కావాలి. కృప కోల్పోయామనుకోండి, అన్నీ కోల్పోనట్లే. కృప ఉంటేనే మనకు అన్నీ లభ్యమవుతాయి. కృపను బట్టి మనం అన్నీ పొందుకోగలుగుతాం. కృప చాలా ప్రాముఖ్యమైనది. ఆ కృప కొరకై మనం సంపాదించుకోవాలంటే ఒకటే మార్గం, శాశ్వతమైన ప్రేమతో ఆయన నువ్వు నేను ప్రేమించడం. యాకోబు అంటాడు, మీకు తెలుసో లేదో, ఎవరి దగ్గర అంటాడు? రాహేల్ దగ్గర అంటాడు. మీ నాన్నకి నిన్న మొన్న ఉన్న ప్రేమ నిన్న మొన్న ఉన్నట్లుగా నా ఎడల లేడే ఈ దినమందు. ఏమంటున్నాడంట? నిన్న మొన్న అంటే గడిచిపోయిన 2 రోజుల్లో ఉన్నట్లుగా ఈరోజు లేడే అన్నాడు. అంటే అర్థం ఏమిటంట? మనసులో ఏమొచ్చింది సారు? మార్పు వచ్చేసింది. అది గమనించేశాడు. తన మామగారంట నిన్న మొన్న ఉన్నట్లుగా తన అల్లుడి మీద ఇప్పుడు లేడు అని తెలియజేస్తున్నాడు. కొన్నిసార్లు కూడా మనం కూడా అంటూ ఉంటారు, మనం కూడా అర్థమయ్యే ఉంటుంది, వివాహాలైన మనందరికి కూడా అర్థమయ్యే ఉంటుంది. కొన్నిసార్లు ఇదేమిటి, వచ్చిన కొత్తలో పట్టించుకున్నారు, ఇప్పుడు పట్టించుకోవడం లేదు అంటూ అంటారు. అంటే కదలికలను బట్టి, వారి యొక్క విధానాన్ని బట్టి మనం చెప్పేయగలుగుతాం. అలాగా యాకోబు తన మాంగారు పట్టించుకుంటున్నాడో లేదో కూడా చెప్పేశాడు. తన భార్యతో అంటున్నాడు, తన కుమార్తెతో అంటున్నాడు, మీ నాన్న నిన్న మొన్న ఉన్నట్లుగా నా ఎడల లేడు అంటూ ఉన్నాడు. అంటే ఏమైపోయిందంట? ప్రేమ తరిగిపోయింది. అది శాశ్వతమైన ప్రేమ కాదు, కట్ అయిపోయింది అనమాట. కట్ అయిపోయింది, అక్కడక్కడ తెగిపోయినటువంటి ప్రేమగా కనబడుతుంది, కానీ శాశ్వతమైన ప్రేమ కాదు. కనుక అలాంటప్పుడు ఏమవుతుందంటే కృపని మనము కృప ఆగిపోతుంది, కృప ఆగిపోతుంది, జీవజలపు ఊట ఆగిపోతుంది, సహాయము ఆగిపోతుంది, ఆదరణ ఆగిపోతుంది, కాపుదల ఆగిపోతుంది. ఏమండి? కానీ కృపను మనం కలిగి ఉండాలి. కనుక గమనించి మనం అందరం కూడా ఏం చేయాలంటే, ఇప్పుడు శాశ్వతమైన కృపతో నేను కానీ నా ఇంటి వారు కానీ నిజముగానే ప్రభుని ప్రేమించుచూ ఉన్నామా? సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి మా యొక్క నాలో ఉన్న ప్రేమ నా దేవుని పట్ల తరిగిపోతూ ఉందా? నా దేవుని మందిరి మీద తరిగిపోతూ ఉందా? ప్రార్థన జీవితంలో తరిగిపోతూ ఉందా? వాక్య పరిచర్యలో తరిగిపోతూ ఉందా అని మనం కడవరి దినాల్లో పరిశీలన చేసుకోవాలి. అలా పరిశీలన చేసుకోకపోతే దేవుని కృప ఆగిందంటే మనకి ఎటు నుంచి కూడా సహాయము, కాపుదల అందదండి, అందదు. గనుక అది ఆగిపోక ముందే మనం ఏం చేయాలంట, ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి. కొన్నిసార్లు అంటూ ఉంటాం, నా మీద నీకు ప్రేమ తగ్గిందని భార్య అంటది, లేకపోతే భర్త అంటూ ఉంటారు కొంతమంది సందర్భాలను బట్టి కదండి. అలాగా మనము ఒకవేళ నిజముగానే మనం ఆరాధిస్తున్న దేవుణ్ణి ఒకవేళ మన ప్రేమ ఆయన మీద ఎక్కడైనా తగ్గుతుందేమో, తరిగిపోతుందేమో, అది పరిశీలన చేసుకుందాం. అది తగ్గకుండా మనం దాన్ని కాపాడుకోగలిగినట్లయితే ఆయన కృప ఎప్పుడు మన మీద ఉంటూనే ఉంటుంది. ఇటు మాటలు ప్రభు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.